ఆధునిక ప్రాసెసింగ్ ల్యాబ్ అపోలో డయాగ్నోస్టిక్స్ సెంటర్ను tirupati లో ఎన్జీఓ కాలనీలో tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ ప్రతాప్ రెడ్డి విదేశాల్లో వైద్యం చేస్తున్న సమయంలో అత్యున్నత వైద్య సేవలు భారత్లో అందజేయాలని ఆకాంక్షించారని అన్నారు. అపోలో హాస్పిటల్స్ ఈరోజు దేశ విదేశాలలో అత్యున్నత ప్రమాణాలతో వైద్య సేవలు అందజేస్తోందని తెలిపారు. tirupati లో అపోలో డయాగ్నోస్టిక్స్ను ఏర్పాటు చేయడం సంతోషమన్నారు. ఇది సరికొత్త సాంకేతికతో సమగ్ర రోగ నిర్ధారణ సేవలను అందిస్తుందని తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. tirupati నగరంలో ఈరోజు అపోలో యాజమాన్యం గౌరవనీయులు డాక్టర్ ప్రతాప్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఆయన డాక్టర్గా చదువుకొని అమెరికాలో ప్రాక్టీస్ చేస్తూ అత్యున్నత సేవలు అక్కడ ప్రజలకు అందిస్తూ అటువంటి సేవలు సొంత ఊర్లో, సొంత ఇండియాలో, సొంత ఊర్లో పెట్టాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో చెన్నైలో, అదేవిధంగా ఆయన పుట్టిన స్థలంలో అరగొండలో, అన్ని చోట్లలో, ఆయన ఒకటే చోటే కాదు, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా అపోలో డయాగ్నోస్టిక్ సెంటర్స్ చాలా అద్భుతంగా పనిచేస్తున్నాయి. ఈరోజు tirupati లో అపోలో డయాగ్నోస్టిక్ సెంటర్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అపోలో యాజమాన్య సంస్థ వీళ్ళకి ఏ ఏ టెస్టులు కావాలనుకున్నా, బాడీ చెకప్ కావాలనుకున్నా, ఎగ్జిక్యూటివ్ చెకప్ కావాలనుకున్నా, ఏది కావాలనుకున్నా కూడా ఇక్కడే అన్ని సదుపాయాలతో, లేటెస్ట్ ఎక్విప్మెంట్స్తో, లేటెస్ట్ టెక్నాలజీతో, డాక్టర్స్ సలహాలతో ఇక్కడే ఆ భాగ్యం tirupati పట్టణంలో, tirupati లో నివాసిస్తున్న సలహాలకి వాళ్ళ ముందుకే వచ్చి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి పాదాల కింద ఈ యొక్క అపోలో డయాగ్నోస్టిక్ సెంటర్ ఏర్పాటు చేయడం చాలా మనస్ఫూర్తిగా కూడా వాళ్ళని అభినందిస్తున్నాను. భవిష్యత్తులో ఇంకా ఎన్నో చోట్ల ఉండాలని, భగవంతుడు అపోలో యాజమాన్యానికి మంచి చేకూర్చాలని, ముఖ్యంగా ప్రతాప్ రెడ్డి గారు, వారి దంపతులు, వారి కుటుంబ సభ్యులు అందరికీ కూడా, వారి దగ్గర చేస్తున్న యాజమాన్యాన్ని అందరికీ కూడా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని, ముఖ్యంగా గౌరవనీయులు ప్రతాప్ రెడ్డి గారు కుటుంబ సభ్యులు, ఆయన సతీమణి ఆయురారోగ్యాలతో ఉండాలని వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను.